నెల్లూరు నగరంలోని స్థానిక పనుతుల వారి వీధి సమీపంలో గల the cloth merchant association భవనమునందు పినాకిని లయన్స్ క్లబ్ మరియు క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ సంయుక్తంగా ఉచిత క్యాంపు బిందు మీనన్ ఫౌండేషన్ సహకారంతో అవగాహన క్యాంపుని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లయన్స్ క్లబ్ గవర్నర్ మాగం గౌతమ్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ బిందు మీనన్ మీడియాతో మాట్లాడుతూ స్ట్రోక్ పై అవగాహన కార్యక్రమంలో భాగంగా సూచనలు, సందేశాలను తెలియజేశారు. కార్యక్రమంలో సుమారు యాభై మంది ఉచితంగా బిపి, షుగర్ తదితర పరీక్షలను సద్వినియోగం చేసుకున్నారు. కార్యక్రమంలో పినాకిని లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ శేషాద్రి సుధీర్, సెక్రటరీ మెంటా శరత్, ట్రెజరర్ మోహనకృష్ణ. అదే క్రమంలో క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ తాత కిషోర్ కుమార్, సెక్రటరీ సునీల్ బాబు, ట్రెజరర్ తదితర సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
నా పేరు లయన్ ఎం గౌతమ్, District Governor, District three one six, Lions Club International. So Lions Club International District three one సిక్స్లోనే అతిపెద్ద క్లబ్ అయిన Lions Club of Nellore Pinakini and Cloth Merchants Association వారు డాక్టర్ బిందు మీనన్ ఫౌండేషన్ గారి సహకారంతో ఈరోజు ఒక అద్భుతమైన క్యాంప్ని నిర్వహిస్తున్నారు, Prevention of paralysis and brain stroke. So నిజంగా ఇది ఎంతో నీడ్ఫుల్. ఈరోజు న్యూరో ప్రాబ్లమ్స్ వల్ల ఎంతోమంది సఫర్ అయ్యి, చాలా ఒక్కరు సఫర్ అయితే ఫ్యామిలీ అంతా సఫర్ అవుతారు. అట్లాంటిది వాళ్ళకి ప్రివెన్షన్గా, ముందస్తుగా వాళ్ళకి అవేర్నెస్ చేయాలని చెప్పి ఈరోజు ఒక మంచి ప్రోగ్రామ్. అలాగే దీనికి సహకరిస్తున్న డాక్టర్ మాధవ్ డయాబెటీస్ సెంటర్ వారు కూడా ఈరోజు షుగర్ టెస్ట్ కూడా చేయడానికి ముందరకు వచ్చారు. Actually, it's a very very needy camp. Plus Doctor Bindu Menon Foundation తరఫున టూ ఫిఫ్టీ ఎయిత్ క్యాంప్ ఈరోజు నిర్వహిస్తున్నా అంటే really it's a great thing. So I'm very very thankful to Doctor Bindu Menon గారు. ఈరోజు వచ్చి ఈ ప్రోగ్రామ్కి వాళ్ళ టీంతో వచ్చి సేవలు అందించడానికి ముందరకు వచ్చింది. ధన్యవాదాలు.
ఈరోజు doctor Bindu Menon Foundation, Cloth Merchants Association and Pinakini Lions Club and మన Governor of Lions Club International ఈ ఆధ్వర్యంలో ఇక్కడ పర్సనలైజ్డ్ స్ట్రోక్ ప్రివెన్షన్ క్యాంపెయిన్ జరుగుతుంది.
ఇంకా ఒక సంతోష విషయం అంటే ఈరోజు డాక్టర్ బిందు మెనన్ ఫౌండేషన్ది two hundred and fiftieth camp stroke prevention campaign. అంటే ఒక్కరొక్కరికి ఓన్లీ బ్లడ్ ప్రెషర్, షుగర్, కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ చెక్ చేయడం మాత్రం కాదు. దాంట్లో ఆల్మోస్ట్ మనకు ఒక ముప్పై రెండు క్వశ్చన్స్, ప్రశ్నలు ఉన్నాయి. ఆ ముప్పై రెండు క్వశ్చన్స్లో వాళ్ళు ఎక్కడెక్కడ తప్పు జరుగుతుందో, వాళ్ళ ఆరోగ్యంలో మనం ఏమేమి వాళ్ళకి టిప్స్ ఇవ్వగలుగుతానో అలాగే చేసేసి మా టీం మెంబర్స్ అందరు ఇక్కడికి వచ్చేసారు. ఆ, దాంట్లో షుగర్ డాక్టర్ మాధవ్ డయాబెటీస్ సెంటర్లో వాళ్ళు కూడా మనకి సహాయం ఇస్తున్నారు. Mister Kishore and Mister Sudheer and all the Lions and cloth merchants కంపెనీకి మా thank you.
Thank you so much.
నమస్తే, నా పేరు lion T K Kishore Kumar, the cloth merchant association ప్రెసిడెంట్ని. ఎంతో మా యొక్క క్లాత్ మర్చెంట్స్ ఎప్పుడూ టెన్షన్లో ఉంటారండి. వాళ్ళందరికీ ఒక అవేర్నెస్ ఇస్తామనేసి, ఎందుకంటే బీపీలు, షుగర్లు అనేటివి మాకు సహజంగా వచ్చేటువంటి రోగాలే. అలాగే అల్సర్ అనేది మాకు ఎప్పుడూ ఉండే రోగమే. వీటిలన్నిటికీ ఒక అవగాహన సదస్సు. ఎందుకంటే వీళ్ళందరికీ తెలియదు, మేము సంపాదిస్తున్నాం అనుకుంటున్నారు, అందులో జబ్బులు ఎంత సంపాదిస్తున్నారు అనేది వాళ్ళకి అర్థం కావట్లేదు. ఈ జబ్బుల్ని ఎలాగ మనము అధిగమించి ముందుగా తెలుసుకునేసి వాటిల్ని రాకుండా ఎలా చేసుకోవాలనేసి మా యొక్క క్లాత్ మర్చెంట్స్ కోసం చేసినటువంటి ఈ రోజు ఒక అవగాహన సదస్సు డాక్టర్ బిందు మీనన్ ఫౌండేషన్ వారి ద్వారా చేస్తున్నటువంటి ఈ సదస్సుకి మేడం గారు ఎంత బిజీ లైఫ్ లో ఉన్నా కానీ అరౌండ్ రెండు వందల యాభై మెడికల్ క్యాంప్స్ చేసి, ఫ్రీ మెడికల్ క్యాంప్స్ చేసి ఇంత అవేర్నెస్ చేస్తుంటే మేము దాంట్లో ఒక నీటి బొట్టులాగా మేము కూడా వాళ్ళకి సహాయం చేస్తామనే ఉద్దేశంతో ఈరోజు క్లాత్ మర్చెంట్స్ అందరినీ కూడా పిలవడం జరిగింది. ఈ ఈ యొక్క కార్యక్రమంలో విచ్చేసి వాళ్ళ యొక్క ప్రోగ్రామ్ అంటే వాళ్ళ యొక్క పొజిషన్ ని తెలుసుకున్నందుకు వాళ్ళు ఇంకొకళ్ళకి కూడా అవగాహన ఇస్తారనేసి ఒక ఆలోచనతో ఈ యొక్క మెడికల్ క్యాంప్ ని నిర్వహిస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.